ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. నవంబరు మాసంలో మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవంబరు మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. నవంబరు 2వ తేదీ నవగ్రహాలలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా శుక్రుడు ప్రవేశించటం వల్ల మనకి విశేషంగా ఫలితాలు వర్తిస్తాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో రాసులలో శుక్రుడు సంచారం ఉన్న అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మనకిస్తాడు. గోచార రీత్యా శుక్రుడు సంచారం, శుక్రబలం వలన శుక్రుడు విశేషమైనటువంటి ఫలితాలను మనకిస్తాడు. తులారాశి వారికి, కన్యా రాశి వారికి, కర్కాటక రాశి వారికి, mithuna rashi వారికి, మీన రాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నిర్మాతలకు కానీ, డైరెక్టర్లకు కానీ, నటీనటులకు కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా మంచి పేరు ప్రఖ్యాతులు, జనంలో గుర్తింపు బాగా వస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాడు, గొడవ పడినటువంటి వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకుని ఇప్పుడు శుక్రుడు బాగుండడం వల్ల వీరు అర్థం చేసుకుని ఒకరికొకరు కలుసుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా అందరూ అన్యోన్యత దాంపత్య జీవితం, కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. నవంబరు 15వ తేదీ బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ వక్రిస్తున్నాడు. నవంబర్ 28వ తేదీ వరకు బుధుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. మీ జన్మరాశి నుంచి లెక్కించినట్లయితే తులారాశి 2, సింహరాశి 4, మకర రాశి 11, mithuna rasi 6 చాలా బాగుంటాయి. ఈ బుధుడు వక్రించడం వల్ల విద్యార్థులకు విద్యలో ముందంజ వేస్తారు. ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి రెట్టింపు ఫలితాలు రావడం జరుగుతుంది ఈ బుధుడు ఉండడం వల్ల. అలాగే నవంబరు 16వ తేదీ ఆదివారం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక నెల చివరి వరకు 4 రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి, కన్యా రాశి, mithuna rashi, కుంభరాశి వారికి జన్మ రాశి నుంచి లెక్కించినట్లయితే 3, 6, 10, 11 స్థానాలకు నుంచి మంచి ఫలితాలు ఇస్తాడు. mithuna rashi నవంబర్ మాసంలో mithuna rashi వారి యొక్క ఫలితాలు సూచించినట్టయితే చాలా బాగుంది. వీరికి అనుకున్న పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. స్నేహితులతోటి కొంత మీకు చిన్న చిన్న గొడవలు వచ్చినప్పటికీ వారి సహాయ సహకారాలు తప్పకుండా మీకు అందుతాయి. అపజయం గురించి మీరు ఎప్పుడూ బాధపడకండి. అపజయం గురించి మీరు ఆ భావన తొలగించుకున్నట్టయితే తప్పకుండా విజయానికి ఒక మెట్టు ముందుకేస్తారు, ఒక మెట్టు ఎక్కగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. నిరుత్సాహాన్ని దూరం చేసుకోండి, ఆలోచనని పెంచుకోండి, ముందు చూపుతో నడుచుకోండి, పెద్దలను గౌరవించండి, తల్లిదండ్రులను గౌరవించుకోండి. తప్పకుండా మీకు మంచి మార్గం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగేటువంటి మాసమే ఈ మాసం mithuna rashi వారికి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, అధికారుల వల్ల మన్ననలు పొందడం, అధికారుల వల్ల మంచి మన్ననలను పొందుతారు, ప్రమోషన్లు తెచ్చుకోగలుగుతారు. మీరు అనుకున్న స్థలాలకి వెళ్ళేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ అవి తొలగిపోయి ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. పిల్లల కోసం మంచి ప్రణాళికలు వేసుకుంటారు. మీ జీవితం వారి కోసం వెచ్చిస్తారు. అలాగే ఈ mithuna rashi వారు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి మంచి సమయాన్ని చూసుకొని మంచి సమయంలో ఇంట్లో నుంచి బయలుదేరండి. వెళ్ళేటప్పుడు ఒక ఎల్లుల్లిపాయ కూడా జేబులో వేసుకోండి. ఏ ప్రమాదాలు లేకుండా మీరు గమ్యాన్ని చేరగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది, ధనలాభం ఉంది, రకరకాలైనటువంటి వ్యాపారాలు పెట్టాలనేటువంటి ఆలోచన ఉంటుంది.
కొత్త కొత్త భాగస్వాములు మీతో కలవడం జరుగుతుంది. వారితో కలిసి మీరు కొత్త వ్యాపారాలు కూడా మొదలు పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే వృత్తిలో చాలా బాగుంటుంది. ఎవరు ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో మీరు అభివృద్ధి కనిపిస్తా ఉంది. విద్యార్థులకు విద్యలో మంచిగా రాణిస్తారు, మంచి ఉత్తీర్ణత కనిపిస్తుంది, మంచి ర్యాంకులు పొందగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు తప్పకుండా మీరు అనుకున్న సమయానికి వీసాలు రావడం, అన్ని విధాలుగా తల్లిదండ్రులు స్నేహితులు మీకు కోఆపరేట్ చేయడం అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే ఎవరైతే ఈ mithuna rashi వారు ఈ మాసంలో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి తప్పకుండా సంతానం కలిగేటువంటి యోగం ఉంది. ఆడపిల్ల పుట్టింది కదా అని రెండో సంతానం కోసం మగపిల్లవాడి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మగ సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. మీ కోరిక నెరవేరుతుంది. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా మంచి సంబంధాలు దొరుకుతాయి. స్త్రీలకు పురుషులకు వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి ఈ మాసంలో. మీరు అనుకున్నటువంటి భర్త దొరకడం, మీరు అనుకున్నటువంటి భార్య మీకు లభించడం ఇదొక అదృష్టమైనటువంటి మాసం. అలాగే రాజకీయ నాయకులకు కూడా అద్భుతంగా ఉంటుంది. కొన్ని పదవుల్ని అధిరోహిస్తారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి చిన్న చిన్న మార్పులు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మంచి సన్మానాలు, సత్కారాలు పొందగలుగుతారు. కొత్త కొత్త అవకాశాల్ని మీరు వినియోగించుకోవడం జరుగుతుంది. ఇంకా ఆర్థిక పరంగా మీరు ఎదగాలనుకుంటే మీరు శనీశ్వరుడికి పూజ చేయండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించుకోండి. అద్భుతమైనటువంటి ప్రశాంతత, ఆర్థికం అన్ని విధాలుగా ఎదగగలుగుతారు. సర్వే జనా సుఖినో.